హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉల్లిపాయ పచ్చడి అండి. ఉల్లిపాయ పచ్చడి
ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక్క ముద్ద తినేవాళ్ళు నాలుగు ముద్దలు తింటారు, అంత రుచిగా ఉంటుందండి పచ్చడి. నేను ఏ విధంగా చెప్తున్నానో ఆ విధంగా చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాము.
వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, ఎండుమిర్చి, పచ్చిపప్పు, ధనియాలు, జీలకర్ర. ఇవి సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. చూసారా, ఇవి కలర్ చేంజ్ అయిందండి, ఫ్రై అయింది. ఇప్పుడు తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే పెనంలో కొంచెం ఆయిల్ ఆయిల్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొంచెం పసుపు ఫ్రై చేయండి. కొంచెం మగ్గాలి ఇవి. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ సాల్ట్ వేసి కొంచెం కలదిప్పుకుందాం. ఇలా మగ్గింది కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు వేసుకొని కలుపుకోండి. చూసారా, కుక్ అయిందండి. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఎండుమిరగాయలు దంచుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాం. ఏ పచ్చడైనా సరే రోట్లో నూరుకుంటేనే ఆ రుచి అనేది బాగుంటుంది. ఇలా మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచుకొని మనం ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు చిన్న ఉల్లిపాయలండి. ఇప్పుడు ఇలా ఇలానే దంచుకొని, మరీ మెత్తగా దంచుకున్నా అంత బాగోదు. ఇప్పుడు గిన్నెలోకి తోడుకుందాం.
మీరు తాలింపు వేసుకుంటే వేసుకోండి, లేకపోతే అలా అయినా తినొచ్చు. నేను తాలింపు వేసానండి. ఈ పచ్చడి వేడివేడి అన్నం, నెయ్యి, చప్పిడి పప్పులో వేసుకొని తింటే అబ్బబ్బా ఆ రుచే వేరండి. ఒక్క ముద్ద తిన్నోళ్ళు నాలుగు ముద్దలు తింటారు. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe to my channel. Bye friends.